శ్రావణ మాసం వచ్చేసింది అంటేనే మనకి అమ్మవార్లకి పూజలు, వ్రతాలు అన్నీ ఉంటాయి. పెళ్ళిళ్ళు, దేవుళ్ళకి పెట్టుకోవటం. సో మేము శ్రావణ మాసంలో అయితే ముత్యాలమ్మ తల్లికి పెట్టుకుంటాం అనమాట. ముత్యాలమ్మ తల్లి అంటే ఏముందండి, చీర సార బోనం ఎత్తుతుంటారు కదా. అలాగే నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటాను. ఎందుకంటే కోడిని కోయటం, మేకను కోయటం అలాంటివి ఏమీ మేము చెయ్యమన్నమాట. సో సింపుల్గా పరమన్నం వండుకొని అమ్మవారికి చీర, పువ్వులు, పసుపు కుంకాలు అవి తీసుకొని వెళ్తాం అనమాట. మా నేను రెండు చీరలు పెట్టాను. మా ఇద్దరు పిల్లలకి చెరొక చీర తాంబాళంలో పెట్టి బోనం ఎత్తాను. మా పెద్ద పాపకేమో పరమాన్నం ఎత్తాను అనమాట. సో మా ముగ్గురు పిల్లల్ని తీసుకొని నేనైతే గుడికి బయలుదేరుతున్నాను. వాళ్ళు ముగ్గురు బోనం ఎత్తుకుంటే చాలు, నేను సింపుల్గా వాళ్ళ వెనక నడిచి వెళ్తున్నాను. ఎందుకంటే నాకు గుడికి వెళ్ళేటప్పుడు హెవీగా రెడీ అవ్వటం అస్సలు ఇష్టం ఉండదు. ఎంతసేపటికి ధ్యాస అంతా రెడీ అవటం మీద, ఆ చీరల మీదే ఉంటుందన్నమాట. అందుకే నాకు అలా ఇష్టం ఉండదు. చాలా సింపుల్గా రోజువారీ బట్టలతో గుడికి వెళ్ళిపోతాను నేనైతే. ఇంకా అక్కడికి వెళ్ళాక అమ్మవారి గుడి చుట్టూ ముఖ్యంగా ప్రదక్షిణం చేయాలి కదా, ఆ బోనం ఎత్తుకొని. సో మా పిల్లలు ప్రదక్షిణం చేస్తున్నారు. ఈరోజు కెమెరామ్యాన్ డ్యూటీ నాకు వచ్చిందనమాట, మా పెద్ద పాప బదులు. ఇంకా లోపలికి వెళ్ళేంత వరకు నేనే చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా నేను అమ్మవారికి పసుపు కుంకుమ ప్రసాదాలు అవన్నీ పెట్టాలి కదా, సమర్పించాలి కదా, ఆ చీర ఒకటి కప్పాలి కదా. సో లోపనైతే అలా చేస్తామన్నమాట. మనం తీసుకెళ్ళిన ప్రసాదాలన్నీ అమ్మవారి ముందు ఉంచి వేపాకులు, గారెలు, పరమాన్నం, పసుపు కుంకుమ, ఊదు పువ్వులు, పువ్వులు ఇంకా అన్నీ కూడాను అమ్మవారికి సమర్పించిన తర్వాతకి కొబ్బరికాయ అనేది కొడతాము మనం. చూడండి ఒకసారి మా ఊర్లో సింపుల్గా అమ్మవారి ముత్యాలమ్మ తల్లి పండగ ఎలా చేసుకుంటున్నాము. చాలామంది చాలా గ్రాండ్గా కూడా చేసుకుంటారు. కానీ నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, మనకు తెలిసినంతలోనే ఏదైనా చేసుకోవాలని. సో నేను ఇక్కడైనా ఎక్కడైనా సరే అదే ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా జనాలు వచ్చిపోతూ అడ్డం వస్తున్నారు, అందుకే వీడియో క్లారిటీగా లేకపోవచ్చు. బట్ ప్లీజ్ ఎలాగైనా సరే చూసేయండి చివరి వరకు అయితే. ఎందుకంటే సింపుల్గా విలేజర్స్లో ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. గ్రాండ్గా మేళం పెట్టుకొని వెళ్ళే వాళ్ళని చూస్తున్నట్టయితే బాగుండేది. కానీ మేము ఏంటంటే లాస్ట్ వారం పెట్టుకున్నాము. కొన్ని కారణాల మూలంగా ఫస్ట్ మూడు వారాలు నేను ముత్యాలమ్మ తల్లికి పెట్టుకోలేకపోయాను అనమాట. అందుకే లాస్ట్ వారం జనాలు తక్కువగా ఉన్నారు గుడికాడ. లేకపోతే ఇంత వీడియో తీసేంత టైం ఉండకపోదు, బాగా ఉంటారనమాట జనాలు ఎక్కువగా. ఊరంతా పెట్టుకుంటారు కదా ముత్యాలమ్మ అంటే. అందుకని నేను ఇంకా లాస్ట్ వారం పెట్టుకుంటున్నాను ముత్యాలమ్మకి. అప్పటికే ఉన్నారు, ఇంకా నేను వీడియో తీసుకోవాలి కాబట్టి కొంచెం లేట్గా వెళ్ళాను గుడి దగ్గరికి. ఈవినింగ్ టైంలో, ఎర్లీ మార్నింగ్ టైంలో బాగా ఉంటారు. నేను పన్నెండు గంటలకు అలా వెళ్ళాను అనమాట గుడి దగ్గరికి. కానీ ముత్యాలమ్మ పండుగ అంటే ఊరందరికీ ఒకే పండగ. కొన్ని కొన్ని పండగలు కొంతమందిరే జరుపుకోవాలని ఉంటుంది కదా. సో ఈ శ్రావణ మాసంలో ముత్యాలమ్మ మాత్రం అలా కాదు, ప్రతి ఒక్కళ్ళు జరుపుకుంటారు.
ముఖ్యమైన పండగల్లో ముత్యాలమ్మ పండుగ కూడా మాకు ఒకటి అనమాట. ఊరిని కాపాడే చల్లని అమ్మ కదా, అందుకని పిల్లల పిల్లా పాపలున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మ మమ్మల్ని చల్లగా చూడు అనేసి ఈ పండుగ జరుపుకుంటూ ఉంటారనమాట. ఇంకా రోడ్డుకి అంటే ఒక రోడ్డు ఉంటుంది, ఊరి ఎంట్రన్స్లోనే రెండు గుళ్ళు ఉంటాయన్నమాట. ఊరిని కాపాడుకుంటూ ఉంటుంది కాబట్టి చల్లని తల్లి అటొక గుడి ఇటొక గుడి స్టార్టింగ్లోనే ఉంటాయి ఊరికి. సో నేనైతే ఇటు సైడ్ అయిపోయింది, మళ్ళీ అవతలకి వెళ్ళాలి, ఇంకా రోడ్డు దాటాలన్నమాట. ఇక్కడ అంతా ప్రసాదాలు అవి అంతా సమర్పించిన తర్వాత ఇప్పుడు అవతల గుడికి వెళ్తున్నాము. ఇక్కడ నేను ప్రదక్షిణలు చేశాను, మా పాప వీడియో తీసింది. ఓ మర్చిపోయానండి, లాస్ట్ కొబ్బరికాయ కొట్టేది మీకు చూపించాలి కదా. సో నాకు సెంటిమెంట్ ఏంటంటే కొబ్బరికాయ ఏదన్నా తేడా జరిగితే తట్టుకోలేను. అవతల గుడిలో కొబ్బరికాయ పండిపోయింది వచ్చింది, ఇంకా యువతలు ఎలా ఉంటుందో అని భయంతో వచ్చాను. చూద్దాం ఎలా ఉంటుందో. నేను చూశాను, మీరే చూడాలి ఇంకా. ఎక్కడైనా గుళ్ళో మూడు ప్రదక్షిణాలు కామన్ కదా ప్రతి ఒక్కళ్ళు. ఇంకా ఇక్కడ కూడా అమ్మవారికి చక్కగా ఇది రోడ్డుకి ఇవతల సైడు అటు ఒక అమ్మవారు ఇటు ఒక అమ్మవారు ఊరిని కాచుకొని కాపాడుకుంటూ ఉంటారనమాట. ముత్యాలమ్మ తల్లి అంటేనే ఊరిని కాపాడే దేవత, గ్రామ దేవత కదా. సో ఆవిడికి మనం ఇలా జరుపుకోవటం అనేది చాలా పెద్ద విషయం. ఎంత హడావుడి ఉంటుందో కదా పండగలకి రెడీ అవ్వాలంటే అస్సలు కుదరదు. ఎలా ఉన్న వాళ్ళు అలాగే పిచ్చి పిచ్చిగా వెళ్ళిపోతుంటాం. ముఖ్యంగా నేనైతే మరీ దారుణంగా వెళ్ళిపోతుంటా ఎక్కడికైనా గుడికి. పసుపు కుంకుమ పువ్వులు ముఖ్యం అమ్మవారికి. తర్వాత అందరూ ప్రసాదాలు వచ్చి అలా పెట్టేసి వెళ్ళిపోతుంటారు కదా. ప్లీజ్ వీడియో లాంగ్ అయిపోయిందని ఒక లైక్ మాత్రం చేయటం అస్సలు మర్చిపోవద్దు దయచేసి. వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేస్తే ఏముందండి, మీ అకౌంట్లో మనీ వచ్చిన అకౌంట్లో పడవు కదా. సో తప్పకుండా వీడియోకి లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో చివరి వరకు చూడండి. మా అమ్మాయిని పోతురాజు ఎదురుగా ఉంటాడు కదా, సో పోతురాజు దగ్గర అగరబత్తులు పెట్టమని చెప్పేసి మా పిల్లలకి చెప్తున్నాను అనమాట. నేనైతే ఎక్కడైనా గ్రామ గ్రామ దేవతలు ఉన్నారంటే వాళ్ళకి ఎదురుగా ఒక పోతురాజు ఉంటారు. పోతురాజు అంటే ఎవరంటే ఆ గ్రామ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తమ్ముడు అవుతాడనమాట పోతురాజు. మనం ఈ యాట్లు కోళ్ళను కోసేది కూడా ఆయనకేనండి, అమ్మవారికి కాదు. చాలా మందికి తెలీదు.
ఈ శారీ అయితే అమ్మవారి మీద అలా వేస్తాం అనమాట. తర్వాత ఆ శారీ మనమే తెచ్చేసుకుంటే తెచ్చేసుకోవచ్చు, లేదా అమ్మవారికి వదిలేసి వస్తే చాకలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకెళ్తారనమాట. సో నేనైతే తెచ్చేసుకుంటాను, ఎందుకంటే అమ్మవారికి కట్టిన చీర మనం కట్టుకున్నా మన పిల్లలకి కట్టినా చాలా మంచిదని చెప్పేసి చాలా అంటూ ఉంటారు కదా. సో హ్యాపీ ఇక్కడైతే, ఎందుకంటే కొబ్బరికాయ మంచిగా ఉంది, మంచిగా పలిగింది కాబట్టి చాలా హ్యాపీ. అవతల పండిపోయింది వచ్చింది కదా, ఇది ఎలా వచ్చిందో అని టెన్షన్ పడ్డాను. సో హ్యాపీ అనమాట. ఇంకా గుడి దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిపోవటమే, పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వెళ్ళాక ఇంకా చికెన్ వండాలన్నమాట. Okay bye, thank you so much అండి.